భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయం శుభారంభం. అంతరిక్ష కేంద్రానికి బయలుదేరిన shubhanshu shukla నేటి సాయంత్రం నాలుగున్నరకు అంతరిక్ష కేంద్రానికి చేరిక. తొంభై శాతం అనుకూలంగా వాతావరణం. నలభై ఒక్కేళ్ల తర్వాత భారత్ ఘనత, ఎంతో అద్భుత యాత్ర అని చెప్పి శుక్లా చెప్తున్నారు. కేంద్ర కేబినెట్ ప్రశంసలు, రాష్ట్రపతి ప్రధాని శుభాకాంక్షలు. మొత్తం మీద అక్కడికి వెళ్ళారండి. అరవై ప్రయోగాలు అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజుల పాటు గడపనున్న వ్యోమగాములు దాదాపు అరవై ప్రయోగాలు చేస్తారు. ఇందులో హ్యూమన్ ఫిజియాలజీ, న్యూట్రిషన్, సీడ్ జర్మినేషన్లో మైక్రోగ్రావిటీ పరిశోధనలు ఉన్నాయి. పలు కార్యక్రమాల్లో అంతరిక్షం నుంచి శుక్లా పాల్గొంటారు. అందులో ప్రధానితో సంభాషణ కూడా ఉంది. యాత్రలో భాగంగా ఆయా దేశాల్లో స్థానికంగా లభించే ఆహారాన్నే వ్యోమగాములు తిననున్నారు. వ్యోమనౌకలో శుభాంశు శుక్లాతో పాటు వ్యోమగాములు Tibor Kapu, Peggy Whitson, Slawosz Uznanski, Wisniewski వీళ్ళందరూ ఉన్నారంట. వాళ్ళ పేర్లు వెరైటీగా ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా మన పేర్లు వెరైటీగానే ఉంటాయేమో కదా. అయితే భారత అంతరిక్ష చరిత్రలో సరికొత్త అధ్యయనానికి శ్రీకారం చుడుతూ నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆశలను మోస్తూ భారత వైమానిక దళ ఫైటర్ పైలట్ అయిన మన వ్యోమగామి shubhanshu shukla అంతరిక్షంలోకి దూసుకెళ్లారు. మరో ముగ్గురితో కలిసి భారత కాలమానం ప్రకారం బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషములకు ఆయన అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి axiom four మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అంతర్జాతీయ కేంద్రానికి ఆయన పయనమయ్యారు. గురువారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆయన ఐఎస్ఎస్కి చేరుకుంటారు. పద్నాలుగు రోజుల పాటు అక్కడ గడుపుతారు. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడిన ఈ యాత్ర ఎట్టకేలకు నిన్న అయిందనమాట. సో పది నిమిషాలను భూక భూకక్షలోకి వెళ్ళిపోయిందంటే ఇది. axiom four మిషన్లో భాగంగా ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా shubhanshu shukla అయిన భారత్ తరపు నుంచి వెళ్ళారు. ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తుండగా నింగిలోకి దూసుకెళ్లిన వారు పది నిమిషాల తర్వాత రెండు వందల కిలోమీటర్ల ఎత్తులోని భూకక్షలోకి ప్రవేశించారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఇరవై ఎనిమిది గంటలు ప్రయాణించి గురువారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఐఎస్ఎస్కు చేరుకుంది. నలభై ఒక్కేళ్ల కిందట నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సోవియట్కు రష్యా చెందిన సల్యూత్ సెవెన్ స్పేస్ స్టేషన్ నుంచి రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ శుభాంశు శుక్లాకి ఈ అవకాశం దక్కింది. కక్షలోకి ప్రవేశించిన తర్వాత తమ సరికొత్త క్యాప్సూల్ పేరును గ్రేస్గా వ్యోమగాములు వెల్లడించారు. ఈ మిషన్ను పెగ్గీ విట్సన్ కమాండ్ చేస్తారు. shubhanshu shukla పైలట్గా సేవలందిస్తాడు. స్లోవాజ్ టిబర్ మిషన్ స్పెషలిస్ట్గా వ్యవహరిస్తారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, భారత ప్రధాని మోదీ సంకల్పంలో భాగంగా ISRO తో కలిసి యాత్ర చేపట్టామని NASA ప్రకటనలో తెలిపింది. అయితే ఈయన shubhanshu shukla అంతరిక్షం చేరుకున్న తర్వాత ఆయన అనుభవాలు మాట్లాడారండి. అంటే ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు, ఆడియో అనుకుంటా. సో దాంట్లో ఆయన ఏం చెప్తారంటే, అంతరిక్షంలో పయనిస్తున్న shubhanshu shukla యాత్రా అనుభవాలను పంచుకున్నారు.
భూకక్షలోకి ప్రవేశించిన అనంతరం ఆయన తన స్పందనను తెలియజేశారు. నా దేశ ప్రజలారా నమస్కారం. నలభై ఒక్క ఏళ్ల తర్వాత మనం అంతరిక్షానికి చేరుకున్నాం. ఇది ఒక గొప్ప ప్రయాణం. మేము ఇప్పుడు సెకన్కు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరుగుతున్నాం. నా భుజాలపై మూడు రంగుల జాతీయ జెండా ఉంది. అది నేను మీ అందరితో ఉన్నానని గుర్తు చేస్తుంది. ఇది ఐఎస్ఎస్కు నా ప్రయాణ ప్రారంభం మాత్రమే కాదు, భారతీయ మానవ మానవ సహిత స్పేస్ క్రాఫ్ట్ ప్రయాణం. మీరందరూ యాత్రలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నా. మనందరం కలిసి భారత మానవ సహిత అంతరిక్ష యాత్రను విజయవంతం చేద్దామని ముప్పై తొమ్మిదేళ్ల shubhanshu శుక్లా పిలిపించారు. ఎంత అద్భుతమైన యాత్ర, క్యా కమాల్ కి రైడ్ తి. ఇది నా ఒక్కడి అంతరిక్ష యాత్ర కాదు, ఇది భారతదేశం చేపట్టిన మానవ సహిత అంతరిక్ష యాత్రకు శుభారంభం. నా ఒక్కడి ఛాతీయే కాదు, భారతీయులందరి ఛాతీలు యాత్రను చూసి ఉప్పొంగాలి. జై హింద్, జై భారత్ అంటూ హిందీలో శుక్లా సందేశం వినిపించారు. కానీ గ్రేట్ కదండి, అంటే మన భూకక్ష దాటేసి అంతరిక్షంలోకి వెళ్ళి సెకనుకు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల వేగం అంటే ఆలోచించండి ఎంత స్పీడ్ ఉంటుందో. భూమి చుట్టూ తిరిగేది వాళ్ళు ఆ ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఉండి అక్కడి నుంచి భూమిని చూస్తూ అంతరిక్షంలో పద్నాలుగు రోజులు ఉంటూ ఉంటారంటే నిజంగా గ్రేట్ కదా, బాగుంది. మనకు కూడా అలాంటి అవకాశం వస్తే వెళ్తాం. కానీ.